డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ జాతీయ జెండాను వ్యవసాయ, మార్కెటింగ్, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. గురువారం ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. ఆయనతో పాటు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి పాల్గొని గౌరవ వందనం చేశారు. మైదానంలో పోలీసులు, హోంగార్డులు, ఎన్సీసీ కేడెట్లు నుండి గౌరవ వందనం స్వీకరించారు. కార్యక్రమంలో శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ మహమ్మద్, జిల్లా రెవెన్యూ అధికారి అప్పారావు, ఆర్డీఓ సిహెచ్ రంగయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో మంది మహానుభావుల త్యాగ ఫలాలు ఉన్నాయి. వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను. స్వాతంత్ర సమరయోధుల ఆశయాలకు అనుగుణంగా పనిచేసి వారు కలలుగన్న భారతావనిని సాకారం చేయాలని చెప్పి కోరుచున్నాను. స్వాతంత్రం సాధించి డెబ్బై ఎనిమిదవ వసంతంలోకి అడుగు పెడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం సమున్నత సర్వతోముఖాభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుటకు కృషి చేస్తుంది. ఈరోజు ఈ అభివృద్ధిని వంద రోజులుగా ప్రణాళిక వేసుకున్నాం. సంవత్సరానికి ఒక ప్రణాళిక వేసుకున్నాం. ఐదు సంవత్సరాలకి ఒక ప్రణాళిక వేసుకొని లక్ష్యాలను నిర్దేశించుకొని ప్రభుత్వ పథకాలను ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఈరోజు ముందుగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజానీకం ఒక అచంచలమైనటువంటి విశ్వాసంతో, నమ్మకంతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. రాష్ట్ర ప్రజానీకానికి ఈ సందర్భంగా మరొకసారి శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ఈరోజు వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలపైన రాష్ట్రంలో అరవై రెండు శాతం జనాభా ఆధారపడి ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రాష్ట్ర జీడిపిలో ముప్పై రెండు శాతం వ్యవసాయం, వ్యవసాయ ఆధార రంగాల నుంచి మనకి ఆదాయాన్ని వస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకే శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయాన్ని మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావాలి. ఈ జిల్లాలో ప్రతి ఎకరాలో కూడా పంట పెట్టాలి. ఆ ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. వ్యవసాయానికి అవసరమైనటువంటి సాగునీరు గాని, విత్తనాలు గాని, ఎరువులు గాని, బ్యాంకు ద్వారా రుణాలు గాని సకాలంలో ఇప్పించి ఈ జిల్లా రైతాంగానికి ప్రభుత్వం అన్ని విధాల సహాయపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో దాదాపుగా పన్నెండు లక్షల హెక్టార్లలో ఈసారి వరి వెయ్యాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాం. దానికి అనుగుణంగా అన్ని రైతుకు సహకరించి పూర్తిగా ఆదుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పట్ల అత్యంత ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయమే ఈ రాష్ట్రంలో తొంభై ఐదు శాతం వ్యవసాయాన్ని కౌలు రైతులు చేస్తున్నారు. కౌలు రైతులకి ప్రభుత్వం అందించినటువంటి సహాయం గాని రుణాలు గాని అందకపోవడం వల్ల కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి కౌలు రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నాను. గత ప్రభుత్వం ఏదైతే కౌలు రైతులకు వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది, ఆ చట్టం వల్ల కౌలు రైతులకి ఎక్కడా న్యాయం జరగడం లేదు. ఈ సందర్భంగా రైతాంగానికి మాటిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం తరపున పాత చట్టాన్ని రద్దు చేసి కౌలు రైతులకి మళ్ళీ ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క కౌలు రైతుకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి.